Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియో ఇండియన్ హిస్టరీలో భాగంగా విజయనగర సామ్రాజ్యం సాహిత్యం మరియు రచనలు అన్న టాపిక్ గురించి తెలుసుకుందాం. ఇది అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోయే అభ్యర్థులకు యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కవి పేరు రచన అన్న క్యాప్షన్ కింద ఫస్ట్ వన్ నంది తిమ్మన. ఇతని యొక్క రచనలు పారిజాతాపహరణం, ధూర్జటి. రచనలు శ్రీకాళహస్తీశ్వర మహత్యం, తెనాలి రామలింగ. రచనలు పాండురంగ మహత్యం. నెక్స్ట్ వన్ అయ్యలరాజు రామభద్రుడు. రచనలు సకల నీతిసార సంగ్రహం మరియు రామాభ్యుదయం. నెక్స్ట్ వన్ మాదయ్య గారి మల్లన. ఈయన రచనలు రాజశేఖర చరిత్ర. అల్లసాని పెద్దన. ఇతని యొక్క రచన మనుచరిత్ర. రామరాజభూషణుడు రచన వసుచరిత్ర. నెక్స్ట్ వన్ పింగళి సూరన. ఈయన రచనలు కళాపూర్ణోదయం. నెక్స్ట్ వన్ తిరుమలాంబ రచన వరదాంబికా పరిణయం. నెక్స్ట్ వన్ గంగాధరుడు. ఈయన రచనలు గంగదాస ప్రలాప విలాసం. నెక్స్ట్ వన్ రాజనాథ దిండి రచన సాలువాభ్యుదయం. పిల్లల మర్రి పినవీరభద్రుడు రచనలు వాణి నా రాణి, జైమిని భారతం మరియు శృంగార శకుంతలం. నెక్స్ట్ వన్ విద్యారణ్య స్వామి. ఈయన రచనలు అనుభూతి ప్రకాశిక. లాస్ట్ వన్ గంగాదేవి రచన మధురా విజయం. Thanks for watching friends. Video చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.